ప్రపంచమంతా ఇప్పుడు ఒకే చర్చ. అమెరికా అధ్యక్షుడు Donald Trump వెనిజులా అధ్యక్షుడిని మదురోను కిడ్నాప్ చేశారు కాబట్టి ఇప్పుడు భారతదేశాన్ని వైపు కూడా Trump చూస్తున్నట్లు, భారత ప్రధాని నరేంద్ర Modi ని కిడ్నాప్ చేసే అవకాశాలు ఉన్నాయన్న చర్చ అయితే నడుస్తూ ఉన్నది. అయితే దీనిపైన భారతీయ రాజకీయ విశ్లేషకులు కావచ్చు, ప్రపంచ రాజకీయవేత్తలు కావచ్చు, ఒకే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. భారత్ను టచ్ చేసే దమ్ము Trump కు లేదని వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఎందుకంటే భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ కలిగిన దేశం. అంతేకాకుండా వైమానిక దళాలు కావచ్చు, ఇటు సైనిక దళాలు కావచ్చు, అన్ని రంగాల్లో భారతదేశం ఎంత పటిష్టంగా ఉన్నదో అందరికీ తెలిసిందే. అంతేకాకుండా భారతదేశం దగ్గర న్యూక్లియర్ వ్యవస్థ కూడా ఉన్నది, న్యూక్లియర్ బాంబులు కూడా ఉన్నాయి. ఇలాంటి తరుణంలో భారతదేశాన్ని కనుక అమెరికా ఒక్కసారి టచ్ చేస్తే ఖచ్చితంగా భారతదేశం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించదు. కాబట్టి అమెరికా భారతదేశాన్ని టచ్ చేసే పరిస్థితి లేదు అనేది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. కానీ అమెరికా దగ్గర ఉన్న ఒకే ఒక అస్త్రం టారిఫ్లు పెంచుతాను అని బెదిరించడం తప్ప అమెరికా చేసేది ఏమీ లేదన్నట్లుగా కొంతమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. కానీ అమెరికా ఇప్పుడు మాత్రమే, అంటే వెనిజులా అధ్యక్షుడిని కిడ్నాప్ చేయడంతో అది ఆది కాదము అంతం కాదు. గతంలో కూడా అమెరికా దేశం ఇలాంటి కిడ్నాప్లకు తెగపడిందని చాలామందికి తెలుసు. 1989లోనే పనామా దేశ అధ్యక్షుడిని మాన్యువల్ నరియోను సైతం కిడ్నాప్ చేసింది. దానికి ఆపరేషన్ జస్ట్ కాజ్ అనే పేరుతో కిడ్నాప్ చేసింది. దాని వెనకాల కూడా ఉన్న కాజ్ ఏంటంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, అలాగే మనీ లాండరింగ్కి సంబంధించిన వ్యవస్థ అనేది ఎక్కువగా జరుగుతుంది అని 1989-90లోనే పనామా దేశ అధ్యక్షుడిని కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత అదే మాదక ద్రవ్యాల అక్రమ రవాణా పేరిట, అదే మనీ లాండరింగ్ పేరిట ఆపరేషన్ అబ్జల్యూట్ రిజాల్వ్ పేరుతో నికోలస్ మదురోను జనవరి 3న కిడ్నాప్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అతన్ని ప్రజెంట్ న్యూయార్క్ సిటీలోని హైకోర్టులో కూడా అతన్ని ప్రొడ్యూస్ చేశారు. ఆ తర్వాత వారి మధ్య వాదోపవాదనలు జరుగుతూ ఉన్నాయి. మార్చి 17కు వారికి సంబంధించిన తదుపరి విచారణను న్యూయార్క్ సిటీ హైకోర్టు అయితే వాయిదా వేసింది. అంతేకాకుండా 2004లో హైతీ దేశ అధ్యక్షుడిని జీన్ బెర్ట్రాండ్ అరిస్టైన్ కూడా కిడ్నాప్ చేసింది. ఆ తర్వాత ఇరాక్ దేశ అధ్యక్షుడైన 2003లో ఇరాక్ దేశ అధ్యక్షుడు సద్దాం హుసేన్ సైతం కిడ్నాప్ చేయడానికి అమెరికా ఎంత ప్రయత్నించిందో అందరికీ తెలిసిందే. ఆఖరుకు అతడు దాక్కోవడంతో అతను పట్టుకొని అతనికి ఉరిశిక్ష కూడా విధించింది. అంటే అమెరికాకు ఈ విధంగా దేశాధ్యక్షులను కిడ్నాప్ చేయడం అనేది పరిపాటిగా వస్తుంది అనేది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు. ఈ తరుణంలో అమెరికా భారతదేశం వైపు కన్నెత్తే ఆ పరిస్థితి కనబడుతుంది అనేది చాలామంది విశ్లేషకులు చెప్తా ఉన్నారు. కానీ అమెరికా చేయగలిగింది కేవలం టారిఫ్లను పెంచడం మాత్రమే. అంతకు మించి భారతదేశంపై తాను పెద్దగా ఏం చేయలేదు అనేది అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఇప్పటికే 50% టారిఫ్లను అయితే విధిస్తూ ఉన్నది. మెయిన్గా రష్యా నుంచి చమురు కొనుగోలుకు సంబంధించిన ఏదైతే అగ్రిమెంట్ సవరించుకోకపోతే కేవలం రష్యా నుంచే చమురు కొనుగోలు చేస్తానన్న అగ్రిమెంట్ను సవరించుకొని ఇటు అమెరికా నుంచి లేదంటే ఈస్ట్ కంపెనీల నుంచి, ఈస్ట్ దేశాల నుంచి కూడా ఖచ్చితంగా కొనుగోలు చేయాలనేది Trump వాదనగా కనిపిస్తూ ఉన్నది. కానీ భారత ప్రధాని నరేంద్ర Modi సైతం అందుకు ఏమాత్రము తలొగ్గడం లేదు. Trump ఏం చేసుకుంటావో చేసుకో, మేం చేసేది చేసుకుందాం అన్నట్లుగా ప్రధాని నరేంద్ర Modi వైఖరి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా ఇటు అమెరికా చేసిన చర్యలను, వెనిజులా అధ్యక్షుడిని కిడ్నాప్ చేయడం పైన అటు చైనా, రష్యా కూడా మండిపడతా ఉన్నాయి. చాలా బాహటంగానే తాము సైతం తమ ప్రభుత్వాల నుంచి ప్రకటన రిలీజ్ చేశారు, అమెరికా వైఖరిని ఖండిస్తున్నట్లు. ఇప్పటికీ భారతదేశం అయితే అమెరికా యొక్క వైఖరి పైన ఎలాంటి ప్రకటన అయితే విడుదల చేయలేదు. కానీ ఖచ్చితంగా వ్యతిరేకించేందుకైతే భారతదేశం కూడా సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నది. మరి ఇటు అమెరికా, రష్యా, భారత్ ఈ పెద్ద దేశాలుగా ఉన్న ఇవన్నీ ఖచ్చితంగా అమెరికా వైఖరిని వ్యతిరేకించే, ఖండించే క్రమమే కనిపిస్తూ ఉన్నది. మరి ఇలాంటి తరుణంలో అమెరికా స్టాండ్ ఏంటి అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ అమెరికా భారతదేశం పై కన్నేయడము, భారత ప్రధాని నరేంద్ర Modi ని ఏదైనా చేయాలి, అతన్ని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన కూడా రాదు అనేది అయితే రాజకీయ విశ్లేషకులు చెబుతా ఉన్నారు.